అందరికీ నమస్కారం. మొన్న విజయవాడలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చందాలు వసూలు చేసేటటువంటి కార్యక్రమం ఒకటి జరిగింది. అంటే చందాలు అనొద్దులే, ఎందుకంటే చందాలు అంటే చిన్న చిన్న చందాలు అంటాం, వీళ్ళు పెద్ద సంస్థ కాబట్టి ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి వాళ్ళు ఫండ్స్ అంటే కొన్ని వందల కోట్ల రూపాయలు ఫండ్స్ వసూలు చేసేటటువంటి ఓ కార్యక్రమం జరిగితే దానికి ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ అందించడం, ఓ మ్యూజికల్ నైట్ జరిగింది. ఫంక్షన్ కాదు, ఓ మ్యూజికల్ నైట్. ఆ మ్యూజికల్ నైట్లో ఎస్ఎస్ తమన్ ఇప్పుడు నందమూరి తమన్ అయిపోయాడు. ఆ మ్యూజిక్ ఫంక్షన్లో నందమూరి తమన్ అనిగా పేరు నామకరణం చేశారు వాళ్ళు, అంటే బిరుదు ఇచ్చేశారు, అంటే ఇంటి పేరు మార్చేశారు. అదొకటి పార్ట్. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్రంలో ఉన్నారో లేరో తెలియనటువంటి గౌరవ హోంమంత్రి అనిత గారు, మిగిలిన మంత్రులు, ఆడవారు కనపడితే ముద్దైనా పెట్టండి కడుపైనా చేయండి అన్నటువంటి పద్మభూషణ్, అందుకని ఆ పద్మభూషణ్ అవార్డు వచ్చింది కదా ఆయనకి, బాలకృష్ణ గారు, వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. దీనిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఒకటి క్లియర్గా ఒకటి క్లారిటీగా చెప్పాడు. ఏమని చెప్పాడు? నేను జీవితాంతం నారా కుటుంబానికి నందమూరి కుటుంబానికి కట్టు బానిసలుగా ఉంటాను అని అయితే మరోమారు స్పష్టంగా చెప్పాడు. నారా కుటుంబానికి నందమూరి కుటుంబానికి కట్టు బానిసలుగా ఉంటాను. నేను మొన్నటిదాకా ఓన్లీ చంద్రబాబు నాయుడు గారికి బానిసగా ఉన్నాను, ఇప్పుడు మొత్తం ఎంటైర్ కుటుంబానికి అంటే నందమూరి కుటుంబానికి కూడా ఉంటానని చెప్పాడు. ఆయన స్పీచ్ ఒకసారి మీరు వినండి, అర్థమవుతుంది. రాగానే మేడం భువనేశ్వరి గారు నన్ను ఈ కార్యక్రమానికి పిలవటం అనేది నిజంగా కూడా నా పూర్వజన్మ సుకృతం. నిజంగా అసలు నాకు ఇన్విటేషన్ పంపించినా నేను వచ్చేసేవాడిని. నాకు ఫోన్ చేసి పిలవటం అనేది చాలా గ్రేట్ థింగ్, అంటే ఆయన ఇంగ్లీష్లో గ్రేట్ థింగ్. సో ఇట్లా ఇది చాలా గొప్పది, గొప్ప అసలు అవకాశంగా ఆ పిలవటం అనేది చాలా అసలు మెమొరబుల్గా ఆయన వర్ణించారు. అది ఒక ఎత్తు. అంటే మామూలుగానే పిలవపోయినా వచ్చేవాడు అనుకోండి, అది కామన్ కదా వాళ్ళ కుటుంబానికి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అతను నందమూరి కుటుంబానికి నారా కుటుంబానికి కట్టుబానిస కాబట్టి వచ్చేస్తాడు, దాంట్లో ప్రాబ్లం లేదు. అసలు దేవాంశ్ పిలిచినా వచ్చేసేవాడు. దేవాంశ్ పిలిచే దేవాంశ్ ఎవరన్నా మనిషిని పంపించే పవన్ కళ్యాణ్ రమ్మన్నా కూడా వచ్చేసేవాడు. అదే చెప్పాడు డైరెక్ట్గా. తర్వాత నెక్స్ట్ బాలకృష్ణ గారి గురించి అందరూ ప్రేమతో బాలయ్య అని పిలవమంటున్నారు, కానీ నేను బాలకృష్ణ సార్ అని పిలుస్తాను అన్నాడు. మేడం భువనేశ్వరి గారు బాలకృష్ణ సార్, ఎందుకంటే అలగా పార్టీ అలగా జనం అన్నాడు కాబట్టి మళ్ళీ చేతులు ఏముంటే అది తీసుకొని కొడతాడని భయం వేసిందో ఎందుకో సార్ అని అన్నాడు. సో బాలకృష్ణ గారు చాలా గొప్పవాడని సార్గా వర్ణించేసి చెప్పాడు. అది ఈయన ఉప ముఖ్యమంత్రి, ఆయన MLA, but sir okay. Next నాకు చాలా ఇష్టమైన లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన, నేను కాదు, పవన్ కళ్యాణ్ గారు, నాకు చాలా ఇష్టమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి మార్గదర్శి నారా లోకేష్ గారికి అభినందనలు అంట. ఎందుకు దేవాంశ్ కూడా చెప్పాల్సింది అయిపోయేది కదా. ఇప్పుడు దేవాంశ్కి, లోకేష్కి, చంద్రబాబు నాయుడు గారికి, బాలకృష్ణ గారికి అందరికీ మీరు కట్టు బానిసలే కదా.
మీ బతుకంతా బానిసత్వమే కదా. డబ్బులు ఇస్తే ఏ పనైనా చేస్తారు కదా. ఇంక మీకు వాళ్ళని కూడా పంపించండి. ఇంకా జనసేనల కింద ఖాళీగా ఉన్న వాళ్ళని కూడా చెల్లి చేసినామని చెప్పండి. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటారు కదా. సిగ్గన్నా ఉండాలి పవన్ కళ్యాణ్ గారు. కనీసం పరువు తీసి వదులుతున్నావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు. నీలాంటాడు ఈరోజు ఉప ముఖ్యమంత్రి ఏంటి అసలు? నువ్వు జీవితాంతం కట్టు బానిసగా ఉంటానని చెప్పావు. సో క్లియర్, ఆ రెండు కుటుంబాలకి నేను కట్టు బానిస. ఓకే.